Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం భూ మాయగాళ్ళు పులివెందుల్లో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి ఇదే వీడియో పంపించినట్లయితే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇప్పుడు సరి అయిన మార్గం వైపు వెళ్తూ ఉంది. భూ మాయగాళ్ళు ఎవరు, భూ బకాసురులు ఎవరు? గత కొన్ని ఏళ్లుగా పరిపాలిస్తున్నది వైఎస్ కుటుంబీకులే. చోటామోటా నాయకుల కానుంచి, మండల నాయకుల కానుంచి, అటు తర్వాత ఇతర నాయకుల కానుంచి యథేచ్ఛగా భూములు ఎవరు ఆక్రమించుకున్నారు అంటే అది వైఎస్ కుటుంబీకులు, అటు తర్వాత చిన్న చిన్న మండల నాయకులు, చోటా మోటా నాయకులు అని యథేచ్ఛగా చెప్పుకొస్తారు. దీనికి కూడా బలమైన కారణం ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఎందుకు చర్చ వస్తుంది అంటే, ముఖ్యంగా తెలుగుదేశం పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఆరోపిస్తూ ఉన్నాడు. దాదాపుగా పులివెందులలో ఎవరు ఎవరు ఏ విధంగా భూ కబ్జాలు చేశారు, ఎవరెవరి చేతుల్లో ఎకరాలు ఎకరాలు ఉన్నాయి, తొండూరు మండలం అయితేనేమి, పులివెందుల అయితేనేమి, ఎవరికి ఎన్ని ఎకరాలు ఉన్నాయో చిట్టా విప్పుతాం. ఆ తర్వాత లింగాల మండలంలో ఎవరు అవినాష్ రెడ్డి పిఏ అయినటువంటి రాఘవరెడ్డి అడవి భూములనే కబ్జా చేశాడు. అటు తర్వాత మిగతా వైఎస్ కుటుంబీకుల వద్ద సన్నిహితులుగా ఉన్నటువంటి వాళ్ళు దాదాపు ఎకరాలు ఎకరాలు దోచుకున్నారు. బయట పడుతుంది ఇదంతా. ముఖ్యంగా అనేక మంది అనేక రకాలుగా భూ కబ్జాలు ఎవరు చేశారు అనే అంశం ఇప్పుడు జోరుగా హుషారుగా సాగుతుంది. తొందరలోనే ఇవన్నీ కూడా బయట పడతాయి అని హెచ్చరిస్తూ ఉన్నాడు బీటెక్ రవి. బీటెక్ రవి ఈ పని మీదనే ఉంటే పులివెందుల్లో ఎవరు భూమాయగాళ్ళు, ఎవరు భూ బకాసురులు అనేది తేటతెల్లం అవుతుంది. నేను ఇది ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, పులివెందుల్లో నా అనుభవం ప్రకారం నేను చెప్తూ ఉన్నా. ఓ పాత సర్వేరు, ఆ పాత సర్వేరును పట్టుకొని వస్తే, ఆ పాత సర్వేరును ఈడ్చుకొని వస్తే ఆ సర్వేరు వైఎస్ కుటుంబీకులు కాదు, ఆ తర్వాత మిగతా నాయకులు కాదు, ఆ తర్వాత ఎవరికెవరికి యథేచ్ఛగా ఇష్టానుసారం ఎన్ని ఎకరాలు రాపించారో, ఎన్ని ఎకరాలు చూపించారో, ఎన్ని ఎకరాలు అక్రమంగా రాయించి యథేచ్ఛగా ఆయన ఎన్ని భూములను ఆక్రమింపజేసేటట్లు చేశాడు. ఆ సర్వేరును, పాత సర్వేరును పట్టుకుంటే తెలుస్తుంది. ఆ సర్వేరును గతంలో హత్య గావింపబడ్డ వివేకానంద రెడ్డి కూడా దండించిన కాలాలు ఉన్నాయి. అటువంటి సర్వేరు పులివెందుల్లో ఉన్నందువల్లనే పులివెందుల అంతా కూడా వైఎస్ కుటుంబ చేతుల్లో యథేచ్ఛగా ఎక్కడ చూసినా భూ కబ్జాలు, భూ ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్లాట్ వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఇల్లు లేని వాళ్ళు ప్రస్తుతం కోటాను కోట్లు సంపాదించుకొని ఇప్పుడు ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు. ఇవన్నీ బయటికి వస్తాయి. ఎవరు ప్రభుత్వ భూములను ఆక్రమించుకుని ఉన్నారు, ఎవరు కాలువలను ఆక్రమించుకుని ఉన్నారు, ఎవరు పెద్ద పెద్ద బంగ్లాలను కట్టారు, ఎవరు ఎన్ని ఎకరాలు దోసుకున్నారు. పులివెందుల్లో ఈ చిట్టా బయటికి తీస్తే, పాత సర్వేను లాక్కొని బయటికి వస్తే మొత్తం అంతా కూడా బయట పడుతుంది. ఇది పులివెందుల ప్రజానీకానికి శుభసూచకంగా చెప్పవచ్చు. బీటెక్ రవి గట్టిగా ఉంటే, బీటెక్ రవి గట్టిగా ఉండి, మరోవైపు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ కూడా దీనిపై సీరియస్గా ఉంటే ఎవరు ఎక్కడ ఎన్ని ఎకరాలు పులివెందుల్లో ఉన్న భూమి ఎంత అంతా తేలే పరిస్థితి వస్తుంది అనేది నా ఈ చిన్న సారాంశం. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. వైకాపా నేతలు, తెలుగుదేశం నేతలు మీరు కబ్జా చేశారంటే మీరు కబ్జా చేశారని వాదోపవాదాలు జరుగుతున్న సమయం కనుక నేను ఈ వీడియో చేశా. ఇది ఎవరిని తప్పులు పట్టడానికి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.